మీ అందరికీ నమస్కారములు, సార్ వాళ్ళకి నమస్కారములు. ఆర్డిటి తరపు నుంచి మేము చాలా లబ్ధి పొందాము. అసలు మా పరిస్థితుల్లో ఆర్డిటి మమ్మల్ని ఆదుకునింది. మేము విధవరాళ్ళము, మాకు ముగ్గురు పిల్లలు. తర్వాత నేను పొందిన మేలులు అంటే చాలా పొందినాను. అసలు హాస్పిటల్లోనైతేనేమి, పిల్లల చదువుల విషయంలో అయితేనేమి, స్కాలర్షిప్ అయితేనేమి, నాకు ఆర్డిటి నుండి మరి భత్యం కూడా ఇస్తా అన్నారు. తర్వాత మా వెనకాల ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మాకు సహాయం చేస్తున్నారు. ఆదోనిలో ఆర్డిటి మాకు ఎంతో సహాయం చేసింది. నిలిపివేసినందుకు మాకు ఎంతో చాలా బాధగా ఉంది. కానీ ఇవన్నిటినీ పెద్దవాళ్ళు మాకు సహాయం చేయాలని వాళ్ళు కోరుతూ, నా పేరు లక్ష్మి. చాలా మరి పెద్దవాళ్ళకి నా కృతజ్ఞతలు చెల్లిస్తూ నా యొక్క మనవి ఆలకించమని ఆదోని.
మాకు ఆర్డిటి సంస్థ కావాలి. మేము ఇది జరగకపోతే మరి కొనసాగిస్తామని మేము దయచేసి వేడుకుంటున్నాము. ఎందుకంటే పేద ప్రజలు ఎంతో మంది దీని నుంచి లబ్ధి పొందినారు, ఇండ్లు పొందినారు. ఇండ్లని ఇప్పుడు మా కడితోట గ్రామంలో నిలిచివేయబడింది. అందుకనే ఇంకా అది అన్ని కొనసాగించాలని మరి భత్యం కానీ ఇస్తున్నారు. అంటే భర్త చనిపోయిన వాళ్ళకి, విధవరాండ్లకి, మరి ముసలి వాళ్ళకి కానీ, వాళ్ళకి ఎవరికి వాళ్ళు బిడ్డలు కానీ లేకుంటారు కదా, అలాంటి వాళ్ళకైనా సహాయం చేస్తున్నారు.
ఆర్డిటి సంస్థని కొనసాగించాలని చెప్పేసి, అదేవిధంగా ఎఫ్సిఆర్ఎస్ని ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిలిపేసింది దాన్ని వెంటనే కొనసాగించాలని చెప్పేసి ఈరోజు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి దీన్ని కొనసాగించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయినా, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయినా, లేదా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెంటనే స్పందించి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎఫ్సిఆర్ఎస్ని వెంటనే కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈరోజు గ్రామ ప్రజలుగా ఆర్డిటి సంస్థ కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఆర్డిటి సంస్థగా మేము అందరూ ప్రజలు ఏకమై ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఉద్దేశించి సిపిఐ పార్టీ జిల్లా నాయకులు అజయబాబు అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇచ్చినటువంటి సంస్థ గత అనేక సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి దళిత, బడుగు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇళ్లు నిర్మించే విషయంలో అయితేనేమి, లేకపోతే వారికి ఆర్థిక సహాయం చేయడంలో అయితేనేమి, ఈ యొక్క సంస్థ వ్యవస్థాపకులైనటువంటి డాక్టర్ ఫెర్రర్ గారు అనేక సందర్భాల్లో కూడా దీన్ని అనంతపూర్లో మొదలుకొని మన జిల్లాలో కూడా చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించారనేటువంటిది జగమెరిగినటువంటి సత్యం. కానీ కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక రకమైనటువంటి మత విద్వేషాలను ప్రజల్లోకి చొచ్చుకొని పోయేటువంటి పద్ధతుల్లో ఈరోజు పరిపాలన కొనసాగిస్తూ, మరి ఈ సంస్థకు విదేశ నిధులు అంటే ఫారిన్ వారికి సంబంధించినటువంటి ట్రస్ట్కి సంబంధించినటువంటి డబ్బులను మన దేశానికి వస్తున్నాయి. మరి ఈ వస్తున్నటువంటి డబ్బులను కూడా ఇక్కడ సద్వినియోగం కావడం లేదనేటువంటి ఒక కుటిలమైనటువంటి కుట్రతో ఆ సంస్థకు సంబంధించినటువంటి నిధులన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులను ఆపేశారు. మరి ఈ సందర్భంగానే గతంలో కూడా చాలా మంది పెద్దలు ఈ యొక్క ఆర్డిటి అనేటువంటి సంస్థ చేస్తున్నటువంటి సేవలను కొనియాడుతూ, మళ్ళీ వీరికి సంఘీభావంగా కూడా ఆదోనిలో ఇంతకుముందు ఆదినారాయణ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మమ్మల్ని కూడా ఆహ్వానించారు. మరి ఆ సందర్భంగా మేము అందుబాటులో లేనందువల్ల ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొనలేదు.